వార్డులో పర్యటించడం జరుగుతుందండి ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని గెలిపించుకోవడానికి అలా టీడీపీ కార్యకర్తలతో పాటు జనసేన కార్యకర్తలు అలాగే బీజేపీ కార్యకర్తలు అందరి సపోర్ట్తో మేము ఈరోజు పర్యటన చేయడం జరుగుతుందండి ఇక్కడ అనేక రకాల కష్టాలు చెప్పారు మేము వాళ్ళతో వన్ వన్ అవర్ డిస్కస్ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళకి వసతి లేదండి ఇల్లు లేదు ఇళ్ళ పట్టాలు కూడా అసలు ఎవరికి ఇష్యూ చేసిన లేదు అలానే డ్రైనేజ్ సిస్టమ్స్ అసలు బాగాలేదు మురికి నీళ్లు ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ మురికి నీళ్ళు రోడ్డుల మీద కానీ అట్లా వాళ్ళు ఇళ్ళల్లోకి చచ్చుకుపోవడం జరుగుతుంది మేము ఒకటే హామీ ఇచ్చాము ఉమ్మడి అభ్యర్థిని అరవింద్ బాబు గారిని ఒకసారి గెలిపించుకోండి ఒక ఛాన్స్ ఇవ్వండి ఎన్ని రో ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు ఇంటింటికి తిరిగారు అందరి కష్టాలు తెలుసుకున్నారు అలానే ఒక అధికారం ఒక పదవి ఇస్తే ఆయన అనుకున్నది వంద రెట్లు సాధనలు చూపిస్తారు మీకు ఏవైతే సమస్యలు తీరుస్తాము తీరుస్తామని చెప్పడం జరిగింది వాళ్ళ స్పందన కూడా చాలా బాగుందండి లాస్ట్కి ఒకటేనండి అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని అట్లానే ఎంపీ అభ్యర్థి అయిన లావకృష్ణ దేవరాయ్ గారిని అందరి సపోర్ట్తో తో అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను వార్డ్ నెంబర్ వన్ లో ఉన్నామండి ముఖ్యంగా ఇక్కడ అనేక కులాల సమ్మేళనం ఉందండి ఒక వడ్డీ యానాదులు జంగం దేవర్లు బుడబొక్కుల వాళ్ళు వీళ్ళందరూ కూడా గంటా పదంగా ఒకటే చెప్తున్నారు దాదాపు స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా మనం ఇంకా కూడు గుడ్డ కూడు కోసమే ఎత్తుక్కుంటున్నామా అన్నట్టే ఉందండి పరిస్థితి వాళ్ళకు నిజంగా కూడా ఉండడానికి నివాసం లేక ఎక్కడెక్కడి నుంచి అద్దెలు కొట్టుకుంటున్నామండి మాకు సెంటర్ స్థలం ఇప్పించండి ఫస్ట్ అని అడుగుతున్నారు ఖచ్చితంగా ప్రభుత్వం మారాలి అని ఇలాంటి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నామండి రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళకి కూడు గుడ్డ గూడు ముఖ్యంగా అవి మాత్రం ఇమ్మీడియట్ గా చూస్తామనేసి హామీ ఇస్తున్నారు అలాగే ఇక్కడ నరసావుపేట నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి రాబోతుంది కూటమిలో అరవింద్ బాబు గారు అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు ఇది రాసి పెట్టుకోండి ఎందుకు చెప్తున్నామంటే మెజారిటీ కోసం మాత్రమే తిరుగుతున్నాం గెలుపు ఆల్రెడీ అనివార్యం అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు ముఖ్యంగా చెప్తున్నామండి ఇక్కడ అందరూ కూడా సమన్వయంతో కూటమి టీడీపీ బీజేపీ జనసేన కూడా అందరూ కలిసిమెలిసి బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా ఈ ఇసు గెలుస్తుంది ఎందుకంటే మనకి ముఖ్యంగా ఉపాధి లేదు ఉద్యోగాలు లేవు వలసలు పోతున్నాయి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ఒక్కటే ఆగిపోవడం వల్ల ఇసుకని అత్యధికంగా పెంచడం వల్ల కట్టడాలు ఆగిపోయి అనేక మందికి ఉపాధి లేక ఇరవై నాలుగు ఏదైతే తిరిగి నాలుగు అనుబంధ సంస్థలు ఉంటాయి ఒక బిల్డింగ్ కట్టడానికి వాళ్ళందరూ కూడా మాకు పనులు లేవని అన్ని ఏదైతే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ముఖ్యం అభివృద్ధి రావాలి అభివృద్ధి జరిగితేనే ఇండస్ట్రీలు వస్తాయి ఉపాధి వస్తుంది ఉద్యోగాలు వస్తాయని సామాన్య మహిళ కూడా కోరుకుంటుందండి ఈ రోజున ఏదైతే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు చేయటం కానీ ముఖ్యంగా వికలాంగులకు ఆరు వేలు ఇవ్వబోవటం కానీ మూడు సిలిండర్లు ఉచితంగాని ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం పథకాలు ఏది తీసివేయదు ఇంకా మెరుగ్గా పథకాలు ఇవ్వబోతున్నారు దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా అభివృద్ధి చూపిస్తారు సంపద సృష్టించి రాబోయే రోజుల్లో పథకాలు ఇవ్వడం కానీ అభివృద్ధి ఇండస్ట్రీలు తీసుకురావడం కానీ ఉద్యోగం ఉపాధి ఇవ్వడం కానీ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా కూటమి అధికారంలోకి రావాలి కూటమి రాబోయే కాలంలో సీఎం ముఖ్యమంత్రి అయితే కూడా కూటమి అభ్యర్థి కాబట్టి ఇది మాత్రం తథ్యం రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఖచ్చితంగా కూడా గెలిచేది కూటమే పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాం